అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మొన్న మీటింగ్ పెట్టి ఇరు సంఘాలు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నది ఏమనగా, ఇతరులు మా షాపులు పెట్టి మా పొట్ట కొడుతున్నారు, మాకు జీవనోపాధి మా కొల్లగొడుతున్నారు. కాబట్టి రెండు సంఘాలు కలిసి షాపులు బంద్ చేసి ఈరోజు శాంతియుతంగా ధర్నా చేసి మా హక్కుల కోసం మా హక్కుల కోసం మా హక్కులు అనగా మా జీవో మాకు కావాలని, ఇతరులు షాప్ పెట్టకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే యాభై సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు వృద్ధాప్య పింఛన్ ఇవ్వాలని, మాకు ఫెడరేషన్ పునరుద్ధరణ చేసి మాకు రావాల్సినటువంటి లోన్లు, మాకు రావాల్సినటువంటి పదవులు మాకు కల్పించాలని మేము కోరడానికి కోసం ఈరోజు శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇరు సంఘాల అధ్యక్షులను కలిసి ఈరోజు మేము విజయవంతంగా ర్యాలీ నిర్వహించడానికి మా షాపులన్నీ బంద్ పిలుపునిచ్చినాం. ఇందుకు సహకరించిన మా నాయ బ్రాహ్మణులకు, ప్రెస్ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోలీస్ మిత్రులకు.
జై నాయి. యావత్ తెలంగాణలో నాయి బ్రాహ్మణులపై అన్యాయం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ కార్పొరేట్ వ్యవస్థలపైన మేము తిరుగుబాటు చేద్దామనే ఉద్దేశంతో మొన్న రెండు సంఘాలు, సిద్దిపేటలో ఉన్న రెండు సంఘాలు మీటింగ్ ఏర్పాటు చేసుకొని కార్పొరేట్ వ్యవ కార్పొరేట్ వ్యవస్థ పైన మేము ర్యాలీ, శాంతియుత ర్యాలీ ఈరోజు శనివారం నాడు నిర్వహించాలని శనివారం రోజున సిద్దిపేటలో నాయి బ్రాహ్మణుల షాపులన్నీ బంద్కు పిలుపునిచ్చి పెద్ద ఎత్తున నాలుగైదు వందల మంది నాయి బ్రాహ్మణుల ఆకలి బాధతోని ఈ కార్పొరేట్ వ్యవస్థ వేరే కులాలు వేరే మతాలు మా కులానికి వచ్చి మాకు అన్యాయం చేస్తున్నారు, మా పొట్ట కొడుతున్నారు అనే బాధతోని ఇలా మేము ర్యాలీ శాంతియుతంగా పర్మిషన్ తీసుకొని చేస్తున్నాం. ఎవరైనా సరే తస్మాత్ జాగ్రత్త, మా కులం తెరువు వచ్చినా, మా పైన మా పొట్ట కొట్టినా, మా కులం పైన దాడి చేసినా ఎలాంటిదైనా మేము సిద్దిపేట నుంచి తిరగబడతాం. ఇక్కడ నుంచే మొదలు చేసి మా పైన మేము మాకు జీవో మా పని మాకు చేసుకునే హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే యాభై సంవత్సరాలు ఇతర కులాలకు ఇస్తున్నట్టు మాకు కూడా పింఛన్లు ఇవ్వాలని తెలియజేస్తూ మా జీవో మాకు మా కళ్యాణ కట్టలో దేవాలయాలలో పనిచేస్తున్నాం, మేము తలనీలాలు ఇస్తూ చేస్తాం కాబట్టి మా పని మాకు ఉద్యోగాలు కల్పించాలని, అలాగే హెల్త్ కార్డులు కూడా ఇష్యూ చేయాలని నాయ బ్రాహ్మణులపై ప్రభుత్వాలు అధికారులు మాపై ఓ దృష్టి ఉంచాలని, ఈ కార్పొరేట్ వ్యవస్థను సిద్దిపేట నుంచి యావత్ తెలంగాణ నుంచి తీసేయాలని ఒకసారి వినవిస్తూ సిద్దిపేట ఉన్న నాలుగు వందల దుకాణాలు మొత్తం బంద్ చేసి ఇవ్వాలా మా బాధను వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా మా బాధను గుర్తించి మా సహకరించాలని, మా కుల వృత్తి మేము చేసుకునే ఒక జీవో మిమ్మల్ని మీ ఆస్తులు అడుగుతలేం, మేము మాకు హక్కు కల్పించమంటున్నాం. మా భారతదేశంలో మా కులం పైన మాకు జరుగుతున్న అన్యాయానికి మీరు సపోర్ట్ ఇవ్వమని చెప్తున్నాం, ఒక జీవో ఇవ్వమని చెప్తున్నాం. ఇప్పటికైనా సపోర్ట్ ఇవ్వండి. వెను వెంటనే మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం, ఏ రోజైనా మీకు సహకరించడం, మీరు కూడా మాకు సహకరించాలి, మా బీమా మాకు కల్పించాలి, మా హక్కు మాకు కల్పించాలని ఈ సిద్దిపేట నుంచి మేము ఈరోజు శాంతియుత ర్యాలీ తీసినాం. మా కులం అంతా మేము అందరం ఐక్యంగానే ఉన్నాం, దేనికైనా సిద్ధమే. తస్మాత్ జాగ్రత్త. మళ్ళొకసారి చెప్తున్నా, వేరే కులస్తులు వేరే మతస్థులు మా కులానికి పొట్టగొడుతుర్రు, ఇక్కడికైనా ఆపండి, లేదంటే మేము పెద్ద ఎత్తున సిద్దిపేట నుంచే ధర్నాకైనా దేనికైనా సిద్ధంగా ఉంటాం. నిరాహార రీలే నిరాహార దీక్ష చేయడానికి కూడా రాష్ట్ర స్థాయిలో కూడా మేము ఎదుర్కొంటాం. తస్మాత్ జాగ్రత్త. మేము ఇరు సంఘాల అధ్యక్షుల, కార్యవర్గ సభ్యులం, సిద్దిపేట నాయీ బ్రాహ్మణులు అందరం ఈరోజు శాంతియుత ర్యాలీ తీసినాం. మరొక్కసారి హెచ్చరిస్తున్నా, ప్రభుత్వాన్ని వేడుకుంటున్నా, ఇప్పటికైనా మా పైన మీరు అన్ని విధాలుగా జీవో ఇచ్చి మాకు సపోర్ట్ ఇవ్వండి, మీకు ఎప్పటికైనా అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నా.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.